కట్ట మీద మైసు ఉయ్యాలో, కట్ట నిలపరాదు ఉయ్యాలో, గొర్రెల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిలపవమ్మ ఉయ్యాలో, గొర్రెల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిలపవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో ఉయ్యాలో, కట్ట నిలపవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో, నీ పెద్ద కొడుకును ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, నీ పెద్ద కొడుకును ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, పెద్ద కొడుకునిస్తే ఉయ్యాలో పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, పెద్ద కొడుకునిస్తే ఉయ్యాలో పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, నీలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో, నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో, చిన్న కొడుకునై ఉయ్యాలో, నీ పెద్ద కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, నీ పెద్ద కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, పెద్ద కోడల్నిస్తే ఉయ్యాలో పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, నడిపి కోడల్నిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో, నడిపి కోడల్నిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో, నీ చిన్న కోడల్ని చెప్పే ఉయ్యాలో, చిన్న కోడళ్ళైతే ఉయ్యాలో ఇస్తానా చెప్పే ఉయ్యాలో, చిన్న కోడలు నాగ ఉయ్యాలో, నా చిన్ని నాగ ఉయ్యాలో, చిన్నియాలో అప్పుడే ఇచ్చిన ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, ఉయ్యాలో అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, నీ నడిపి కొడుకును ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, నీ నడిపి కొడుకును ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో, నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో, చిన్న కొడుకునైనా ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, చిన్న కొడుకునైనా ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో ముద్దుకెవ్వరు లేరు ఉయ్యాలో, చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో, పెద్ద కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, పెద్ద కోడల్నిస్తే ఉయ్యాలో పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, పెద్ద కోడల్నిస్తే ఉయ్యాలో పేరుకు ఎవ్వరు ఉయ్యాలో, నీ నడిపి కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, నీ నడిపి కోడల్ని ఉయ్యాలో ఇస్తావా ఓ రాజ ఉయ్యాలో, నడిపి కోడల్నిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో.
చీర కట్టుకుని ఉయ్యాలో పట్నం పోతిరి ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో పట్నం పోతిరి ఉయ్యాలో, పట్నం బారిని ఉయ్యాలో కొంగు బంగారమే ఉయ్యాలో, పట్నం బారిని ఉయ్యాలో కొంగు బంగారమే ఉయ్యాలో, కొంగు బంగారము ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఆడపిల్లల నన్ను ఉయ్యాలో, నేను ఉన్న చూడు ఉయ్యాలో, ఆడపిల్లల ఉయ్యాలో, నేను ఉన్న చూడు ఉయ్యాలో.
ఉయ్యాలో బొట్టైన పెట్టుకోవే ఉయ్యాలో నా చిన్ని నాగ ఉయ్యాలో, బొట్టైన పెట్టుకోవే ఉయ్యాలో నా చిన్ని నాగ ఉయ్యాలో. అప్పుడే పెట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, కట్టుకోవే నాగ ఉయ్యాలో. పెట్టెల చీరలు ఉయ్యాలో కట్టుకోవే నాగ ఉయ్యాలో, అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో, అప్పుడే కట్టుకున్న ఉయ్యాలో ఇప్పుడెందుకు మామ ఉయ్యాలో. చెరువు దగ్గరికి ఉయ్యాలో బిందె తీసుకొని ఉయ్యాలో, చెరువు దగ్గరికి ఉయ్యాలో బిందె తీసుకొని ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో పోవాలే నాగ ఉయ్యాలో, బిందె తీసుకొని ఉయ్యాలో పోవాలే నాగ ఉయ్యాలో. చీరలన్నీ తీసి ఉయ్యాలో సుట్ట బట్టలు చేసే ఉయ్యాలో, చీరలన్నీ నుంచి రానాగ ఉయ్యాలో, అవసలి వాడలకు ఉయ్యాలో, అవసల కల్లార ఉయ్యాలో నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో, అవసల కల్లార ఉయ్యాలో నీళ్ళకొస్తారమ్మ ఉయ్యాలో. అప్పుడే తెచ్చిన ఉయ్యాలో అగసూడు సుట్టలు ఉయ్యాలో, అప్పుడే తెచ్చిన ఉయ్యాలో.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
మధ్యలో ఉందా?
పలికింది ఉయ్యాలో చిట్టెన పత్తి
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ,
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే
పునే గౌరమ్మ,
ఉద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాక్ష కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాక్ష చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓ నరుగులు, తీరుద్దరాశలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే.